యువతను మత్తుకు దూరంగా చేయాలన్న సామాజిక కోణంలో రూపొందించిన మత్తు లఘు చిత్రం యువతలో మార్పు తీసుకురావాలని సీనియర్ దర్శకులు దామర శంకర్, పాత్రికేయులు దయానంద్ గాంధీ ఆకాంక్షించారు. గోదావరిఖని ఓల్డ్ అశోక్ సెంటర్లో ఆదివారం మత్తు లఘు చిత్రం ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ కళాకారులు అంది సదానందం సభాధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా సీనియర్ దర్శకులు దామర శంకర్, పాత్రికేయులు దయానంద్ గాంధీ పాల్గొన్నారు. కాగా ఈ చిత్రానికి కథ, screen play Kumar Patel, camera editing, direction R S Sandeep, నిర్మాత నటులు గురుమూర్తి వ్యవహరించారు. మత్తు లఘు చిత్రం ఆవిష్కరణ అనంతరం అతిథులు మాట్లాడుతూ మత్తు లఘు చిత్రం చాలా బాగుందని, సమాజానికి ఉపయోగపడే విధంగా సామాజిక కోణంలో తీసిన చిత్రమని అన్నారు. నేటి యువత గంజాయి మత్తులో జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, అలాంటి యువతలో మార్పు తీసుకురావాలని చేసిన లఘు చిత్రం ప్రజాదరణ పొంది లఘు చిత్రం వలన సమాజంలో కొంతనైనా మార్పు రావాలని కోరుకున్నారు.
సమాజంలో జరుగుతూ ఉన్నటువంటి ఒక సామాజికమైనటువంటి కోణాన్ని, మత్తుతోని యువత ఏ విధంగా చిత్తు అవుతూ ఉన్నది, జీవితాలను ఏ విధంగా నాశనం చేసుకుంటున్నారు, ఏ విధంగా నష్టపోతున్నారు అనేటువంటి కథాంశాన్ని తీసుకొని ఒక అద్భుతంగా చిత్రీకరణ చేసినటువంటి యొక్క షార్ట్ ఫిలిం ఇది, లఘు చిత్రము. మరి అంటే ఏ లఘు చిత్రం తీసినా కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా, సమాజానికి ఒక మార్గదర్శకంగా, ఒక చైతన్యాన్ని ప్రేరేపించేటువంటి విధంగా మరి ఉండాలి కనుక అటువంటి ఆ కోణంలో ఆలోచించి కమర్షియల్గా కాకుండా సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా మరి ఈ తీసినటువంటి యొక్క ఈ లఘు చిత్రం చాలా గొప్పనైనటువంటి యొక్క లఘు చిత్రం ఇది. తప్పకుండా ఇది చాలా ఆ, మంచి ఆ, సమాజం లోపల అందరి యొక్క అభిమానాన్ని చూరగొంటుందని చెప్పి ఆశిస్తూ మరి.
ఇంకా ఈ కార్యక్రమంలో కళాకారులు, నటులు తిరుపతి గౌడ్, వేముల అశోక్, మూల శంకర్, తిరుపతి పటేల్, తూము పద్మ, సంధ్య, కొల్లూరి ప్రసాద్, మేకల శ్రీకాంత్ యాదవ్, కొమ్మ కుమార్ యాదవ్, దామర రాజేష్, స్వప్న మహేష్, శ్రీకాంత్, నీరటి శంకర్, ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.